అందరికీ నమస్కారం. నా పేరు మాదాల నరేష్. మాది కొండేపి నియోజకవర్గం పొన్నలూరు మండలంలోని వెంకుపాలెం గ్రామం. మేమంతా 10 మంది బృందంగా తయారయ్యి కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో రావాలని, వచ్చిన తర్వాత ప్రజలందరూ సుఖసంతోషంతో ఉండాలని మేము శ్రీ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయితే తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నడుచుకుంటూ వచ్చి మొక్కులు చెల్లిస్తామని మేమంతా మా గ్రామం తరపున మొక్కుకున్నాము. కావున మేము ఒక బృందంగా తయారయ్యి గడిచిన 4 రోజుల నుంచి పాదయాత్రగా వెళ్తూ ఉన్నాము. సరిపోతుందా? నా పేరు మాదాల నరేష్. మాది కొండేపి నియోజకవర్గంలోని పొన్నలూరు మండలంలోని వెంకుపాలెం గ్రామం. మా ఎమ్మెల్యే గారు డాక్టర్ శ్రీ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారికి మంత్రివర్గంలో చంద్రబాబు నాయుడు గారు సముచిత స్థానం కల్పించినందుకు గానుగా మేమంతా తిరుపతి తిరుమల దేవస్థానానికి వెళ్ళి మొక్కులు చెల్లించుకుందామని కాలినడకన తిరుపతి వెళ్ళడానికి మేమంతా నిశ్చయించుకొని గడిచిన 3 రోజులుగా పాదయాత్రగా వెళ్తున్నాము. మా యువ నాయకుడు దామచర్ల సత్య గారి సహకారంతో మా ఎమ్మెల్యేని వరుసగా 3 సార్లు గెలిపించుకొని మేము హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కొండేపి నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఒక గొప్ప నియోజకవర్గంగా తీర్చిదిద్ది ఈ ఘనత మా అన్న సత్యన్న మాకు ఇచ్చిన అవకాశంగా భావించి మేము గడిచిన ఎన్నికల్లో ఒక మంచి సమాయత్తమయ్యి ఒక గట్టి కృషి చేసి మా ఎమ్మెల్యే గారిని మూడోసారి హ్యాట్రిక్గా గెలిపించుకున్నాము. అది.